హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti S Cross Maruti S Cross రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి వచ్చేసి రెండు స్మార్ట్ సెన్సార్ కీ వస్తాయండి. ఇది చూసుకోవచ్చు, రెండు వస్తాయి, ఇంకోటి కూడా ఉన్నది. ఈ వెహికల్ వచ్చేసి మీకు అలయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, మీకు reverse camera, total top end vehicle అండి. ఇది వెహికల్ వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్, మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల పంతొమ్మిది వరకే వచ్చినాయండి ఈ వెహికల్. పంతొమ్మిది తర్వాత డీజిల్ వెహికల్ ఇవి రాలేదు, ఎస్ క్రాస్లు అనేది రాలేదు. బండి మేము ఇది మైలేజ్ కూడా ఇరవై రెండు ప్లస్ దాకా వస్తుందండి మైలేజ్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇప్పుడు వచ్చేటి అన్ని పెట్రోల్ వెహికల్ కాబట్టి ఇది బండి మాత్రం మీరు కావాలంటే ఒక మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని. కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్, వెనకాల కూడా చూసుకోవచ్చు. స్మార్ట్ హైబ్రిడ్ అండి, చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. ఎస్ క్రాస్ చూసుకోవచ్చు. Left side diesel vehicle, S Cross చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి, చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది మీకు వెనకాల డోర్ అండి, లెఫ్ట్ సైడ్. ఎస్ క్రాస్ రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. వచ్చేసి డిఫాగర్, ఇది రైట్ సైడ్ డ్రైవర్ వెనకాల డోర్ అండి, చూసుకోవచ్చు. క్రాస్ పవర్ విండో. ఇది సెన్సార్ అండి. ఇది లాకు అన్లాక్ అవుతుంది అండి. ఇది వత్తంగానే లాక్ అవుతుంది, మళ్ళీ అన్లాక్ అవుతుంది. ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. మీకు నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకు, ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు, ప్లస్ వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను, Maruti push start button, air bag, ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు చూసుకోవచ్చు. క్రూజ్ కూడా ఉందండి, నేను మర్చిపోయినా, క్రూజ్ కంట్రోల్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. Company inbuilt music system, reverse camera చూసిరా, reverse camera, auto climate A C చూసుకోవచ్చు. Auto climate A C, five speed manual gear. ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు మీకు చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఆర్మ్ రెస్ట్, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి, కొత్త సీట్లు. ఇది height adjustment, height adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్కి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మీకు స్మార్ట్ సెన్సార్ కీ వస్తుంది, cruise control, steering cruise control కూడా ఉన్నదండి. ప్లస్ స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉన్నది, క్రూజ్ కంట్రోల్ ఉన్నది, reverse camera, touch screen, auto climate A C, auto mirror folder, alloy wheels, total full top end vehicle అండి. డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి ఇరవై రెండు ప్లస్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది వచ్చేసి ఢిల్లీ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి అన్నది మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాము. మీరు వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోర్రి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి ఢిల్లీలో లేదండి, ఇక్కడ తెలంగాణలో ఉన్నది. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జు ఏది లేదండి, ఇది తెలంగాణలో ఉన్నది. మీరు ఖాళీ ఇక్కడికి వచ్చి ఆ, డైరెక్ట్ బండి చూసుకొని తీసుకోవడమే. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలు తీసుకోపోవచ్చు. తెలంగాణలోనే మన వరంగల్లో ఉన్నదండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. కావాలంటే ఒక యాభై వంద కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకోరి. టెస్ట్ డ్రైవ్ చూసుకున్న తర్వాత వెహికల్ అని తీసుకో తీసుకోండి. మారుతి ఎస్ క్రాస్ రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్ అండి. దీనికి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ, కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. కేవలం ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలేనండి. మొత్తం టోటల్ తెలంగాణలో వెహికల్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని తీసుకొని పోవడమే. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.